హుస్నాబాద్ పట్టణంలో రెండో వార్డులో బూరుగుల లత కృష్ణస్వామి అలాగే పద్నాలుగు తాజా మాజీ కౌన్సిలర్ భుక్యా సరోజన ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. హుస్నాబాద్ నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ సూర్యవర్మ, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, Husnabad single window chairman Bolisetti Shivaiah, తాజా మాజీ కౌన్సిలర్స్ చిత్తారి పద్మ రవీందర్, పున్న లావణ్య సతి, Vallaparaju, Medraveni Srinivas, Komati Swarnalatha, Satyanarayana, Husnabad market committee director Lavadiya Bhikkanayak, M D Hasan, doctor Akku Srinivas, Srikanth Yadav, Sagar Yadav, Maidamsetti Veeranna, Muppidi Rajireddy, Pachimatla Radhakka, Nayani Rajitha, Bhuvanagiri Rajitha, Boini Kamala, Pilli Tirupati, Savala Rajaiah, Dandi Lakshmi, Kasaveni Sambaraju, Gurrala Sanjeevareddy, Pudari Srinivas, Pudari Varaprasad, Congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ అవలంబిస్తున్న వ్యవహారాలు అన్ని మనం చూస్తూనే ఉన్నాం. రాజ్యాంగాన్ని కించపరుస్తూ రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది. కావున దాన్ని తిప్పికొట్టే దిశగా ఏఐసిసి పిలుపు మేరకు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు మన హుస్నాబాద్ స్థానిక ఎమ్మెల్యే మరియు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియ చేపడుతుంది. కాబట్టి దీన్ని తిప్పికొట్టే దిశగా యువతని, సామాన్య ప్రజలందరినీ మేల్కొల్పే దిశగా మండలాల్లో, ప్రతి మండలంలో ప్రతి గ్రామం గడప గడపకి మరియు మున్సిపాలిటీలో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇరవై వార్డుల్లో ప్రతి గడప గడపకు మనం చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళకి చెప్పాలి. కాబట్టి.
వాటర్ ట్యాంక్తో ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే ఒక పైపుతో ఒక నల్ల పెట్టుడా లేకపోతే బోర్ వేసుడా ఏదైనా ఒక ప్రయత్నం చేద్దాం. బోర్ వేస్తే మరి బోర్ పడాలి కదా, ఇదంతా కొద్దిగా ఒకప్పుడు పెద్ద బోర్ పడని ఏరియా కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేద్దాం. చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిద్దాం. ప్రత్యేకంగా ఈ ఊరిని చాలా అభివృద్ధి చేయాలని మంత్రి గారికి ఉన్నది, మాకు కూడా ఉన్నది. పదేళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఇక్కడ ఏమో అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఇక్కడ అభివృద్ధి ప్రతి వాడ చేయాలి, ప్రతి ఇంటికైనా ఏదైనా ఒక సాయం చేయాలి. ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మహిళలకు వచ్చేది ఉంది. మొత్తం ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసి ఐదు లక్షల ఆరు లక్షల కోట్లు అప్పులు చేసి పోయింది ఆ ప్రభుత్వం. ఇప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఒకటే కూడా అయిపోతుంది అని తెలియజేస్తూ కోసం చేస్తామంటే దాన్ని వ్యతిరేకిస్తారు. అంటే మంచి పనులు చేయడానికి వ్యతిరేకిస్తారు, మరి మంచి పనులు చేస్తారు అంటారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి విషయాలు మీరంతా రోజు టీవీలో చూస్తాను. స్కిల్ ఇండియా, యంగ్ ఇండియా ఇట్లాంటి చాలా ఇంటర్మీడియట్.
రద్దు రద్దు చేస్తామన్న ఆలోచన కూడా లేకుండా వాళ్ళను ఓడించి వాళ్ళకి అధికారం లేకుండా చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం మీద ఈ యొక్క ప్రోగ్రాం చేపట్టడం జరిగినది. గడప గడపకు గ్రామ గ్రామాన ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రతి కుటుంబానికి తెలియజేయాలని చెప్పేసి గడప గడప ఈ యొక్క ప్రోగ్రాం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేశారు. ఆ నిర్ణయం ప్రకారంగా ప్రతి దేశంలో, ప్రతి ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో మన యొక్క హుస్నాబాద్ పట్టణంలో గడప గడపకు ఇరవై వార్డులలో గడప గడపకు తిరుగుకుంటూ రాజ్యాంగం రద్దు చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు దళిత వర్గాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి బిఆర్ డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం రద్దు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. కనుక ఆ పిలుపు ప్రకారంగా మేము ప్రతి గ్రామ గ్రామాన గడప గడప తిరిగి ఒక ప్రోగ్రాం సక్సెస్ చేసి ప్రజలందరికీ కనువిప్పు కలగాలని చెప్పేసి మేము కోరడం కోరడం జరుగుతుంది.
ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు భారత రాజ్యాంగాన్ని రద్దు చేద్దామని చెప్పి కుట్ర పన్నుతుంది బీజేపీ. కాబట్టి ముందు చర్యగా పబ్లిక్ లో తీసుకుపోయి మన మన ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి చేసినట్టయితే మన భారత రాజ్యాంగం ఎన్నో దేశాల్లో మెప్పు మెప్పు పొందిన భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. కాబట్టి దానికోసం మనం గడప గడప పోయి మనం చెప్పాలి. ఎందుకంటే చేయకపోతే బీజేపీని గద్దెదించాలి. ఎందుకంటే నాలుగు వందల సీట్లు వచ్చాయి, ఇంకా ఇప్పటి వరకే భారత రాజ్యాంగాన్ని తీసేద్దామని చూసినారు. కాబట్టి దీన్ని మనం ఇంకా ఎక్కువ విజయవంతం చేసి గడప గడపకు అందరినీ మొబిలైజ్ చేసి.